సో ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది అంటే, సి, మేము రక్షణ కల్పించే డాక్టర్స్, మేము ప్రజలకి మేము రక్షణ కల్పించాలి, కానీ మాకు రక్షణ ఉండట్లేదు.
Yes.
అయినా కానీ మేము డ్యూటీస్ చేస్తాము. Like not even regular nine to four work కాదు, we work for twenty four hours, thirty six hours స్ట్రైట్గా వర్క్ చేస్తాము.
Oh.
మాకు మాత్రం రక్షణ ఉండట్లేదు. But we're not stepping back to protect people.
Okay.
ప్రజల్ని మాత్రం రక్షిస్తున్నాం. ఇప్పుడు అక్కడ జరిగిన అమ్మాయి ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే, ఇన్ని సంవత్సరాలు కష్టపడి మా అన్ని మా సంతోషాలని మా ఫ్యామిలీకి దూరంగా, అన్నీ మేము ఎంజాయ్ చేసే మా ఎంజాయ్మెంట్స్కి అన్నిటికీ దూరంగా ఉండి ఇన్ని సంవత్సరాలు కష్టపడి చదువుతాము, చదివి ప్రజలను రక్షిస్తున్నాము. కానీ మాకు వచ్చిన ఫలితం ఏంటి? రేప్లు, అసాల్ట్లు, థ్రెట్లు. దానివల్ల మాకు ఏ ఉపయోగం రావట్లేదు. అండ్ అసలు అదొక్కటి కాదు, అదొక్కటి బయటకు వచ్చింది, అట్లా బయటకు రాకుండా చాలా జరిగాయి ఇప్పటివరకు. అంతెందుకు, మేము ఇప్పుడు వర్క్ చేసే ప్లేస్లోనే we're facing many problems. Like ఇప్పుడు సెక్యూరిటీ ఉండరు, మేము కేసెస్ చూస్తాము, పేషెంట్స్ మమ్మల్ని బెదిరిస్తారు. So I'm in psychiatry department కాబట్టి I tell మా హాస్పిటల్లో సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయని చెప్తాను.
మీరు ప్రభుత్వాలకు మీరు ఎటువంటి డిమాండ్ చేయాలనుకుంటున్నారు? ఎటువంటి సూచనలు, మీకు ఎట్లాంటి ప్రొటెక్షన్ కావాలి? ఏమైనా స్పెషల్ యాక్ట్స్ కావాలా? స్పెషల్ ప్రివిలేజెస్ కావాలా? అట్లా మీరు ఏమైనా డిమాండ్ చేస్తారా?
Yes, we definitely demanding uh, our rights. Uh, we they have to protect our rights and they have to give protection for us. Uh, like ఇప్పుడు మాకు అట్లీస్ట్ ఎమర్జెన్సీ రూమ్లో ఉన్నప్పుడు ప్రాపర్ సెక్యూరిటీ గార్డ్స్ ఉండాలి, సెక్యూరిటీ కెమెరాస్ ఉండాలి.
ఓకే.
అండ్ సడన్గా ఒకవేళ ఎవరు లేని సిచ్యువేషన్లో నైట్ డ్యూటీస్లో ఒక్కరు ఇద్దరు డాక్టర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. సో ఆ టైంలో మాకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాకు అందరినీ పిలవడానికి ఒక ఎమర్జెన్సీ కాల్ కానీ, ఎమర్జెన్సీ బటన్ లాగా some emergency button, emergency ring అది ఏదైనా కల్పించాలి. సెక్యూరిటీ కెమెరాస్ ప్రాపర్గా ఇన్స్టాల్ చేయాలి అందరికీ. సో
ఓకే. నిందితుడు ఇంత పెద్ద ఘోరం చేసినప్పటికీ ఎలాంటి పశ్చాత్తాపాన్ని కూడా ఆయన ఫీల్ అవుతలేదు. అతనికి ఎలాంటి కొత్త చట్టాలు చాలా వచ్చినాయి. ఇప్పుడు కొత్త మన జూలై నుంచి కొత్త చట్టాలు ఇంప్లిమెంట్ అవుతున్నవి. అతనికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
నిందితుడి గురించి ఎందుకు, నిందితుడి గురించి పక్కకు పెట్టండి.
ఓకే.
అసలు గవర్నమెంట్ పట్టించుకుంటుందా? ఫస్ట్ ఆయనకి శిక్షణ ఇవ్వాలి అని గవర్నమెంట్ గట్టిగా చేస్తుందా?
ఓకే.
గవర్నమెంటే గట్టిగా లేనప్పుడు నిందితుడు ఆయనంతటా ఆయన ఎట్లా ఒప్పుకుంటాడు శిక్ష చేయాలి ఆయనకి అని? So it's all government fault I guess.
మీరు గవర్నమెంటే దీనికి అంత కారణం వెనక ఉంది, ఆయన ఆయన ప్రొటెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారా మీరు గవర్నమెంట్?
అవును, ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేస్తుంది. ప్రొటెక్ట్ చేయకపోతే ఇప్పటివరకు ఆయనకి ఎందుకు శిక్ష పడలేదు?
కేసును కూడా సిబిఐకి ఇచ్చిందని అంటున్నారు పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ హైకోర్టు అని.
అది అందరం మేము స్ట్రైక్ చేసి ప్రొటెస్ట్ చేసి ఇంత ఫోర్స్ చేయడం వల్ల కనీసం ఆ స్టెప్ తీసుకున్నారు ఇప్పుడు.
ఓకే. ఒకవేళ స్టే అక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోకుండా సిబిఐకి ఇవ్వడం వల్ల కేసు ఏమైనా జాప్యం జరుగుతుందని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
I think it's better to give case to central government only.
Okay.
I think central governments deal like C B I, like association like C B I deals better with it, I guess, rather than state government.
Okay
ఎందుకంటే ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ ఆ ఎవిడెన్స్ ని కానీ ఆ అమ్మాయికి జరిగిన ఘోరాన్ని కానీ కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేశారు చాలా. అక్కడ అవ్వలేదు అని we are requesting C B I to take action.
Okay ఇటు ఈ విషయాన్ని గురించి మన స్టేట్లో కానీ పక్క స్టేట్లలో కానీ చిన్న విషయం అన్నప్పుడు ఒక రెండు రోజులు మీడియా, పెద్ద ప్రధానమైన మీడియా మీడియా వాళ్ళు కూడా హైక్ చేస్తున్నారు. ఇప్పుడు ఇట్లాంటి విషయాలు చాలా తక్కువ మంది మీడియా వచ్చారు. ఈ విషయాన్ని మీరు ప్రజల్లోకి తీసుకోలేకపోతున్న ప్రధాన మీడియాలో అదే ఒక ఇదే ఒక రాజకీయ ఇష్యూ అయిందనుకోండి, దాన్ని హైలైట్ చేస్తారు. మీరు అట్లాంటి మీడియా మీద ఏమైనా కామెంట్ చేయగలుగుతారా?
ఆబ్వియస్లీ ఇప్పుడు సి ఏదైనా సెలబ్రిటీస్ కి కానీ పొలిటీషియన్స్ కి కానీ ఏదైనా చిన్న విషయంని కూడా బాగా ఎక్కువ హైప్ చేసేసి వాళ్ళని ఎక్కువ వైరల్ చేసేస్తారు. ఇది like general basic sense, basic protection to Indian female, that too a doctor.
Okay,
ఖచ్చితంగా మీడియా దీన్ని ఎక్కువ చేయాలి, ఎక్కువ వైరల్ చేయాలి అండ్ అందరికీ తెలియజేయాలి ఈ విషయంని. ఇప్పుడు కూడా ప్రస్తుతం సిచ్యువేషన్ పబ్లిక్ లో ఓన్లీ డాక్టర్సే దీని గురించి ఫైట్ చేస్తున్నారు కానీ జనరల్ ప్రజలు ఎవ్వరు ప్రయత్నించట్లేదు.
Yeah, now uh, I am inviting
అసలు కొంతమందికి సగం జనాలకు అసలు తెలియదు కదా ఇట్లా
అవును
Doctor Ajab from Plastic Surgery Department to have his
ఇట్లాంటి ఒక సంఘటన జరిగింది, like ఇంత బ్రూటల్ గా మర్డర్ అయ్యింది ఒక డాక్టర్ కి, ఒక ఫీమేల్ డాక్టర్ కి అని అసలు ప్రజలకే తెలియదు.
అవును ప్రభుత్వాలు కూడా ఒక్క కామెంట్ కూడా దీని మీద చేయట్లేదు. ప్రభుత్వాలకి ఏమైనా చూస్తారా? మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ప్రస్తుతానికి గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి రియాక్షన్ ఏం రాలేదు. మీరు ఏమైనా స్టేట్ గవర్నమెంట్ చెప్పగలరా?
అదే ప్రయత్నిస్తున్నాం, గవర్నమెంట్ నుంచి తొందరగా యాక్షన్ రావడానికే మా ప్రయత్నం అంతా. ఇంకా ఇప్పుడు ఆ అమ్మాయికి జరిగినట్టుగా రేపు నాకు జరగచ్చు, మీకు జరగచ్చు, మీ చెల్లెలకి, మీ ఫ్రెండ్స్ కి ఎవరికైనా జరగచ్చు. అలాంటి పొజిషన్ లో ఎవరు ఉండొద్దు అనే మా ప్రయత్నం.
ఎంతకాలం జరుగుతుంది ఈ ప్రొటెస్ట్? మీరు ఎంత ఎట్లా ముందు తీసుకెళ్ళాలనుకుంటారు? ఇంకేమన్నా
మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ అయ్యి ఆ నిందితుడికి శిక్ష పడే వరకు మేము స్ట్రైక్ చేస్తూనే ఉంటాం.
ఇంప్లిమెంట్ అయ్యే వరకు?
We are not going back to duties until we get our rights.
Okay, thank you madam.